వైసీపీ సైలెంట్ అయింది. బలం లేని బీజేపీ అంతా మాదే అన్నట్టు దూకుడు మీదుంది. ఇక జనసేన మా వాటాలు మా లెక్కలు బరాబర్ ఉండాల్సిందే అంటోంది. మరి బలం ఉన్న టీడీపీలో మాత్రం నిస్తేజం, నిర్వేదం. ఆ నియోజకవర్గంలో నిన్నటిదాకా కనిపించిన సీన్ ఇది. కానీ రెండు నెలలుగా సైకిల్ పార్టీ స్పీడ్ పెంచింది. సభ్యత్వ నమోదులో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో టాప్ ప్లేస్ లో నిలిచారు అక్కడి తమ్ముళ్ళు. అంతేకాదు, ఏ నియోజకవర్గంలో లేని విధంగా అప్పుడే స్థానిక సంస్థల ఎన్నికలకు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. వారి దూకుడు వెనుక బలం ఎవరు? ఓవైపు వైసీపీకి, ఇంకొక వైపు కమలం దూకుడుకు కళ్ళం వేసేలా వ్యూహాత్మకంగా అడుగులేస్తున్న ఆ నాయకుడెవరు?
ఏపీలో చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలపై అసంతృప్తి, టీడీపీ క్యాడర్లో ఎప్పుడూ లేని విధంగా నిరుత్సాహం, నైరాస్యం కనిపిస్తోంది. కష్టపడ్డ వారికి పదవులు లేవు, ఎలాంటి కాంట్రాక్టు పనులు లేవు, కనీసం కొన్ని చోట్ల గౌరవం కూడా లేదంటూ నిర్వేదంతో కనిపిస్తున్నారు. కానీ శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో మాత్రం దీనికి భిన్నమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాస్తవంగా ధర్మవరంలో అన్ని నియోజకవర్గాల కంటే టీడీపీ శ్రేణుల్లో ఎక్కువ అసంతృప్తి ఉండేది. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే లేరు. అరేబియన్ ఒంటె కథను తలపించే విధంగా అనంతపురం జిల్లా ధర్మవరం నియోజకవర్గ రాజకీయాలు మారిపోయాయి. ధర్మవరం నియోజకవర్గం మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి చాలా బలమైన ప్రాంతం. గత ఎన్నికల్లో ఇక్కడ యువనాయకుడు పరిటాల శ్రీరామ్కు టికెట్ ఖాయమనుకున్నారు. కానీ పొత్తులో భాగంగా ఈ స్థానాన్ని అనూహ్యంగా బీజేపీకి ఇచ్చారు. అసలు ధర్మవరంతో ఏమాత్రం సంబంధం లేని సత్యకుమార్కి టికెట్ ఇచ్చారు. మొదట్లో టీడీపీ శ్రేణులు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాయి. కానీ తర్వాత అధిష్టానం జోక్యంతో ప్రతి ఒక్కరూ కూటమి గెలుపు కోసం కలిసి పనిచేయాలని పరిటాల శ్రీరామ్ క్యాడర్కి సర్ది చెప్పారు. అంతేకాకుండా కనీసం ఒకటి రెండు శాతం ఓట్లు కూడా లేని బీజేపీ గెలుపుని భుజాన వేసుకున్నారు. కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి లాంటి బలమైన నాయకుడికి ఎదురు తిరిగి నిలబడ్డారు. తమ అజెండాతో పాటు బీజేపీ జెండాని ముందు పట్టుకుని గ్రామ గ్రామాన ప్రచారం చేశారు. చివరికి ఎవరూ ఊహించని విధంగా కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డిపై గెలిచారు సత్యకుమార్. ధర్మవరంలో సత్యకుమార్ గెలవడం రాష్ట్రంలోని చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసింది. బీజేపీ విజయం వెనుక ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కీలక పాత్ర ఉంది. మరీ ముఖ్యంగా పరిటాల శ్రీరామ్ చేసిన ప్రచారం బాగా పనిచేసింది. అయితే ఇంత కష్టపడ్డ తెలుగుదేశం పార్టీకి మిగిలిందేమిటయ్యా అంటే అవమానాలు, చీత్కారాలు, అడుగడుగునా అణచివేసే ధోరణితో తమ్ముళ్లు రగిలిపోయారు. దీనిపై పరిటాల శ్రీరామ్కి కూడా అనేక ఫిర్యాదులు వచ్చాయి. ఆయన కూడా సమస్యని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు. స్థానికంగా ఉన్న బీజేపీ నాయకులు తెలుగుదేశం పార్టీని పట్టించుకోకుండా అడుగడుగునా ఇబ్బంది పెడుతూ సొంతంగా బలం పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. పైగా ఇన్ని రోజులు తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని ఇబ్బంది పెట్టిన వైసీపీ నాయకులను బీజేపీలో చేర్చుకోవడాన్ని ధర్మవరం తమ్ముళ్లు జీర్ణించుకోలేకపోయారు. అవమానాలు ఎదురైనా పార్టీ కోసం నిలబడ్డారు. అయితే పార్టీ ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా మొదట్లో చాలా నిరాశగా కనిపించేవారు. అయితే ఇటీవల పరిటాల శ్రీరామ్లో పూర్తిగా చేంజ్ కనిపిస్తోంది. గతం కంటే భిన్నంగా ముందుకు వెళుతున్నారు పరిటాల శ్రీరామ్. పార్టీ అధిష్టానం ఆదేశించిందనో లేక ఇటీవల మంత్రి సత్యకుమార్తో మీటింగ్ ఫలితమో తెలియదు కానీ శ్రీరామ్ దూకుడు పెంచారు. అంతకు ముందే సభ్యత్వ నమోదు విషయాన్ని కూడా చాలా సీరియస్ గా తీసుకున్నారు శ్రీరామ్. క్యాడర్ కూడా శ్రీరామ్ మాటకు తలొగ్గి గతం కంటే ఎక్కువగా సభ్యత్వాలు నమోదు చేశారు. ఇక ఆ తర్వాత ఏడాది పాలనపై సుపరిపాలన కార్యక్రమం చేపట్టారు. కానీ జనంలోకి వెళ్లాలంటే ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఉండడంతో తామేం చెప్పాలన్నా సందేహం పార్టీ క్యాడర్లో ఉండేది. కానీ రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీ చేస్తున్న కార్యక్రమాలతో పాటు ధర్మవరం నియోజకవర్గానికి రానున్న రోజుల్లో ఏం చేస్తామన్నది ప్రజలకు చెప్పాలని క్యాడర్ని మోటివేట్ చేశారు పరిటాల శ్రీరామ్. దీంతో హిందూపురం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో అందరికంటే ముందుగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి టాప్ ప్లేసులో నిలిచారు. మరోవైపు పార్టీ శ్రేణులకు ప్రజలకు మధ్య చాలా గ్యాప్ ఉందని శ్రీరామ్ గమనించారు. ఇదే గ్యాప్ మరికొన్నాళ్లు ఇలాగే కొనసాగితే స్థానిక సంస్థల్లో ఈ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుందని అంచనా వేశారు. పార్టీ తమ్ముళ్లకు ప్రజలతో అనుబంధాన్ని పెంచేలా వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు పరిటాల శ్రీరామ్. మీ సమస్య మా బాధ్యత అంటూ జనంలోకి వెళుతున్నారు. ప్రతి సచివాలయం పరిధిలో ఒక గ్రీవెన్స్ కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజల సమస్యలపై అర్జీలు స్వీకరిస్తున్నారు. ప్రభుత్వ పరంగా చేసేవైనా స్థానికంగా పరిష్కారమయ్యేవైనా సరే ప్రజా సమస్యలపై విన్నపాలు స్వీకరిస్తున్నారు. అర్జీలు స్వీకరించి పక్కన పడేయకుండా ప్రతి సమస్యకి స్థానిక నాయకుడే బాధ్యత తీసుకునేలా అందరినీ కార్యోన్ముఖుల్ని చేశారు. ఆ సమస్య తీరిన తర్వాత ఆ ఇంటికి వెళ్లి సమాధానం చెప్పేలా ఈ ప్రణాళిక చేస్తున్నారు. ఇప్పటికే దాదాపుగా తొంభై శాతం సచివాలయాల పరిధిలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. వందలాది అర్జీలు వచ్చాయి. వాస్తవంగా ఇక్కడ మంత్రి సత్యకుమార్ స్థానికంగా లేకపోవడంతో ప్రజా సమస్యలు పట్టించుకునేవారే కరువయ్యారు. సరిగ్గా ఇలాంటి సమయంలో శ్రీరామ్ ఈ కార్యక్రమం చేపట్టడంపై ప్రజల్లో కూడా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ధర్మవరంలో బీజేపీకి వ్యతిరేకంగా టీడీపీ ఈ కార్యక్రమం చేస్తున్నట్లు మొదట్లో ప్రచారం జరిగింది. కానీ శ్రీరామ్ దానికి కూడా చెక్ పెట్టారు. మీ సమస్య మా బాధ్యత కార్యక్రమంలో మంత్రి సత్యకుమార్తో పాటు జనసేన నేత మధుసూదన్ రెడ్డిని కూడా భాగస్వామ్యం చేశారు. ఒక వేదికపై అందరూ కూర్చుని ప్రజల సమస్యలపై అర్జీలు స్వీకరించారు. దీన్ని బట్టి శ్రీరామ్ వ్యూహాత్మకంగానే రాజకీయ ఎత్తుగడ వేస్తున్నట్టు అందరికీ అర్థమవుతోంది. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేయమని శ్రీరామ్ అభ్యర్థించారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో సైకిల్ సింబల్కే ఓటు వేయాలని అభ్యర్థించాలి. అలా చేయాలంటే ప్రజలకు దగ్గరగా ఉంటేనే వారు కూడా సానుకూలంగా స్పందిస్తారు. దాదాపు ఏడాది పాటు టీడీపీ క్యాడర్కి ప్రజలతో పెద్దగా సంబంధాలు లేకుండా పోయాయి. ఇలాంటి పరిస్థితుల్లో శ్రీరామ్ చేపట్టిన కార్యక్రమం మాత్రం జనంలోకి బలంగా వెళుతోంది. ఇటు వైసీపీ నుంచి కేతిరెడ్డి అంత యాక్టివ్గా లేరు. జనసేన తన పని తనదే, మా ప్రయారిటీ మాకివ్వాలన్నట్టు ఉంటోంది. బీజేపీ మాత్రం వైసీపీని టార్గెట్ చేస్తున్నట్టు కనిపిస్తున్నా టీడీపీకి ఎసరు పెడుతున్నట్టు కనిపిస్తోంది. ఆరేడు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఇలాంటి సమయంలో ఓవైపు వైసీపీకి మరోవైపు బీజేపీకి చెక్ పెట్టేలా శ్రీరామ్ తీసుకున్న స్టెప్ పార్టీకి బూస్ట్ ఇచ్చింది. దీంతో పాటు రానున్న మూడు నాలుగు నెలలు మరికొన్ని కార్యక్రమాలకు కూడా చేపట్టేందుకు శ్రీరామ్ సిద్ధమవుతున్నారు. ఒకే దెబ్బకు రెండు పిట్టలన్నట్టు ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని బలాన్ని ప్రదర్శిస్తే ఇటు వైసీపీకి అటు బీజేపీకి సరైన సమాధానం చెప్పినట్టవుతుందన్న అభిప్రాయంతో ఉన్నారు ధర్మవరం తమ్ముళ్లు.
లోగుట్టులో షార్ట్ బ్రేక్.